ఈ రెండు శ్లోకాల్లో ఏం చెప్పబడిందంటే, నేను యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే ఒక్కొక్క శ్లోకం చెప్దామని అనుకున్నాను. కానీ శ్లోకాలు చూసినప్పుడు ఇది వీటిని విడగొట్టే అవకాశం లేదన్నట్టు. ఒక్కసారి అందరూ జాగ్రత్తగా వినండి. 9వ శ్లోకము 10వ శ్లోకంలో ఏ విధంగా అయితే నిన్నటి దాకా మీరు లాస్ట్ లో భగవంతుణ్ణి స్మరించండి, అది కూడా అభ్యాసము చేసి చేసి, అభ్యాసం అని అభ్యాస యోగయుక్తేన చేతసా నాణ్యగామిన. సో మనకేం చెప్పాము నిన్న, అభ్యాస యోగయుక్తేన చేతసా నాణ్యగామిన పరమం పురుషం దివ్యం యాతి పార్థాను చింతయన్. ఎవరైతే వాళ్ళు అన్ని విషయాలు వదిలేసి వాళ్ళకున్నటువంటి అభ్యాసము ద్వారా యుక్తుల ద్వారా నన్నే స్మరిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి తప్పనిసరిగా పరమమైనటువంటిది దివ్యమైనటువంటి పురుషుడు. పురుషుడు అంటే ఇక్కడ పరమేశ్వరుడు అనే మీనింగ్ లో చెప్పబడింది అన్నట్టు. అటువంటి పరమేశ్వరుని పొందుతారు అని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఆ పరమేశ్వరుడికి ఉండేటువంటి లక్షణాలు ఏమిటి అనేది ఏవైతే ఉందో అది ఈ 9వ శ్లోకంలో 10వ శ్లోకంలో చెప్తున్నారు. సో సామాన్యంగా మీరు ఒకసారి చూసారంటే శ్లోకాలు, కవిం పురాణం మనుశాసితారం అనోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య దాత రమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్థాత్. సో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పదాల్లో శబ్దాల ఈ ఆటలో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరిని ఉద్దేశించుకొని ఎన్ని రకాలైనటువంటి లక్షణాలు ఆ పరమేశ్వరుడికి ఉంటాయో ఆ లక్షణాలన్నింటినీ చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పబడింది అన్నట్టు. రెండో శ్లోకం చూడండి. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. పురుషముపైతి దివ్యం, దివ్యమైనటువంటి పురుషుడు ఏ విధంగా ఉంటాడు అని కొన్ని లక్షణాలు చెప్పబడింది అన్నట్టు. సో అందులో మొదటగా సర్వవిధ నిర్మాత అని చెప్పటం నేను సామాన్యంగా చెప్తున్నాను. తర్వాత సనాతనుడు, విశ్వనియంత, సూక్ష్మమైన దానికంటే సూక్ష్మతరుడు, అంటే సూక్ష్మమైన దానికంటే సూక్ష్మతరుడు. మనకు అనుకుంటాం కదా అణువు పరమాణువు అటువంటివి. మలినయుక్తాలైన మనోబుద్ధులకు అగోచరుడు, సూర్యుని వలె స్వప్రకాశ స్వరూపుడు, అజ్ఞానానందకారమైనటువంటి ప్రకృతికి అవతల ఉండేటువంటి వాళ్ళు, సర్వ పోషకుడు అయిన పరమేశ్వరుణ్ణి ఎవ్వడు అంటే ఎవరు మృత్యు సమయములో భక్తియుక్తుడై అంటే సంపూర్ణ రూపంగా పరిపూర్ణంగా అన్ని విషయాలను త్యజించి ఇక అయిపోయింది. మా భార్య, పిల్లలు, ఆస్తులు, ఇది అది ఇవన్నీ కాకుండా ఇంకా బంధుత్వాలు, బంధాలు, రుచులు, అభిరుచులు, ఇష్టాలు, అయిష్టాలు అవన్నిటిని వదిలివేసి ఇంకా వేటి మీద కూడాను ఆశ లేకుండా ఓన్లీ అంటే సంపూర్ణ రూపంగా భగవంతుణ్ణే, ఆ పరమేశ్వరుణ్ణి ఏకాగ్ర చిత్తంతో ధ్యానబద్ధ ధ్యాన అభ్యాసాల లబ్ధమైనటువంటి చిత్త స్థైర్యంతో, అంటే ధ్యానం ఏకాగ్ర చిత్తంగా ఉండాలి మనం. ఇంకా మన ఏకాగ్రత ఏ విధంగా అయితే అర్జునుడిది మనం చూస్తాం కదా, ఒక పక్షి విషయంలో అడుగుతుంటారు ద్రోణాచార్యుడు, మీ యొక్క ఏకాగ్రత ఎక్కడ ఉంటుంది అని. అందరిని అడిగితే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు దగ్గర చెప్తారు. కానీ అర్జునుడు మాత్రం ఏం చెప్తాడు, నాది పక్షి కన్ను మీదే ఉంది, పక్షి మీద కూడా కాదు, పక్షి కన్ను మీదే నా ఏకాగ్రత ఉంది అని చెప్తారు కదండి. ఈ స్టోరీ ఎవరికైనా తెలుసా? నెక్స్ట్.
అదే చెప్తారండి, తను చెప్పింది కరెక్టేనండి, నాకు అదే తెలుసు. అది కాక దాంట్లోంచి కూడా ఆయన చెప్పేది ఏంటంటే, నాకు ఆ కన్నులోంచి కూడా ఆ చెట్టు కనబడట్లేదు, పుట్ట కనబడట్లేదు, కాయ కనబడట్లేదు, ఆకు కనబడట్లేదు, ఆ పక్షి కన్ను గుడ్డు మాత్రమే కనిపిస్తుంది అంటే అప్పుడు ద్రోణాచార్యులు గారు ఆ సరే అని అంటారా. అదే గురు లక్షణం. మనం ఏదైనా ఒక విద్య నేర్చుకోవాలంటే అన్ని అటు ఇటు కాకుండా ఏవి చూడకుండా మనం నేర్చుకునే దాని మీదే ఏకదీక్షగా పెట్టాలని చెప్తారండి. నాకు తెలిసిందండి సార్.
ఓకే ఓకే అండి, okay, very good, very good.
Hare Krishna.
So ఇక చూడండి, చాలా బాగుంది. అదే అటువంటి ఏకాగ్ర చిత్తంతో ధ్యాన అభ్యాసాల లబ్ధమైనటువంటి చిత్తస్థైర్యంతో, అంటే మనం పూర్తిగా ధ్యానం చేస్తూ ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటే, అదే విధంగా భ్రూమధ్యంలో ప్రాణాన్ని నిరోధించి ఎవరైతే స్మరిస్తారో, అంటే ప్రాణాన్ని ఆ సమయంలో ఇంకా పోయే ప్రాణాన్ని కూడాను చెప్తాం కదండి, ఇంకా ఇవి కొంతమందిది it means ఐసీయూలో ఉన్నా కూడాను ప్రాణాన్ని పట్టుకొని ఉంటారు అన్నట్టు కొంతమంది. అంటే చూడాలి మనం, అంటే మన సమయం రానంత వరకు ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరండి. సమయం వచ్చిందా ఎవరు మనల్ని ఆపలేరు. సో దానికి సంబంధించి ఒక శ్లోకం ఏదో ఉంది పంచతంత్రంలో, అది చెప్పి మీకు ఇక్కడ ఒక క్లియర్ గా నెక్స్ట్ వెళ్తాను. ఏంటంటే, ఆ భగవంతుని చేత రక్షించబడింది అయితే నువ్వు అరణ్యాల్లో ఉన్నా కూడా నువ్వు రక్షించబడతావు, ఎక్కడున్నా నువ్వు రక్షించబడతావు. లేదు భగవంతుని చేత నీకు రక్షణ లేదు అంటే నువ్వు ఐసీయూలో కాదు, స్పెషలిస్ట్ డాక్టర్స్ మధ్యన ఉండు, లేకపోతే పెద్ద పెద్ద బంగ్లాస్ మధ్యలో ఉండు, ఎక్కడున్నా కూడాను పోవాలి అంటే పోతారు అంతే.
సో దానికి చాలా ఎగ్జాంపుల్స్ మన కళ్ళ ముందు పోయినటువంటి పెద్ద పెద్ద వాళ్ళు, చాలా చిన్న చిన్న వాళ్ళని కూడా మనం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఈ రోజుల్లో అర్థమే అవ్వదు, ఇదొక ఏంటి సృష్టి ఏంటి, భగవంతుడి యొక్క లీల ఏంటి అనేది. ఇప్పట్లో చాలా మంది హార్ట్ అటాక్లు, బీపీలు, షుగర్లు, డిఫరెంట్ డిఫరెంట్ కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ నిమిత్తం మాత్రమే. కారణం ఏంటంటే కర్మ. నువ్వు చేసిన కర్మకి ప్రతిఫలం నువ్వు అనుభవించాల్సిందే. సో ఈ జన్మ దొరికినప్పుడు మనం ఆ జన్మలో మనం ఏ విధంగా నడుచుకొని ముందుకు వెళ్ళాలి అనేది చెప్తున్నప్పుడు నిన్నటి శ్లోకంలో 7వ శ్లోకం మంచి చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్యచ అనే రెండు పదాలు బాగా గుర్తు పెట్టుకున్నామంటే అండి సంపూర్ణంగా మన జీవితం సాఫీగా నడుస్తుంది. నీకున్నటువంటి కర్తవ్యాన్ని పరిపాలిస్తూ భగవంతుని సేవలో నిమగ్నం అవ్వాలి. ఎందుకు అంటే ఇక్కడ రెండు విషయాలు చెప్పారు. ఒకటి ఆత్మకు సంబంధించి, రెండు పరమాత్మకు సంబంధించి. ఇంకా మిగతా వాళ్ళతో మనకు సంబంధం లేదు. ఆత్మ పరమాత్మ, మన డ్యూటీ మనం కరెక్ట్ చేసామా లేదా. సో ఇక్కడ మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. పంచమహాయజ్ఞాలను ఉంటాయండి. అవి వాటికి సంబంధించి మీరు నాకు మళ్ళీ గుర్తు చేయండి, నేను వాటి గురించి మీకు చెప్తాను. పంచమహాయజ్ఞాలని మనం ఏ విధంగా మన జీవితంలో మనం ప్రతిరోజు ప్రతి క్షణం వాటిని మనం అనుసరిస్తూ ఉండాలి. సమయానుగుణంగా వాటి వాటి యొక్క సమయానుగుణంగా ఎప్పుడెప్పుడైతే మనం చేస్తూ ఉంటామో ఆ పంచ మహాయజ్ఞాన్ని మనం పరిపాలించాలి. అందులో బ్రహ్మయజ్ఞం అనేది అంతిమమైనటువంటిది. ఆ బ్రహ్మయజ్ఞంలో చెప్పినటువంటి విషయాలు నేను మీకు నెక్స్ట్ క్లాస్ లో చెప్తాను. ఇక చూడండి, ఈ విధంగా అన్ని పనులు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి అతడు ఆ జ్యోతిర్మయుడైన పరమేశ్వరుని పొందుతాడు. ఆ పరమేశ్వరుని ఎందుకు పరమేశ్వరుని ఇక్కడ పురుషుడు అంటే పరమేశ్వరుని ఎందుకు చెప్తున్నారు అంటే లయకారుడు ఎవరండి? ఈశ్వరుడు. ఎందుకంటే సృష్టించాడు బ్రహ్మదేవుడు. ఇక స్థితికారుడు ఎవరైతే విష్ణుమూర్తి గారు ఎవరైతే ఉన్నారో ఆయన సమయానుగుణంగా మనల్ని మనం ఆయన్నే పూజిస్తాం కదా. రాముడు అయినా కృష్ణుడైనా లేకపోతే విష్ణు అవతారాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళనే పూజిస్తాం బతికున్నంత కాలం వరకు. ఎందుకంటే బ్రహ్మదేవుడికి ఎక్కడ గుళ్ళు లేవు కరెక్ట్ గా. ఈశ్వరుడికి ఉన్న ఇవి వాటిని మనం ఏం చేస్తాం, మన ప్రాణ రక్షణ కోసం అయ్యా భగవంతుడా రక్షించు అని అనుకుంటూ మనం ఈశ్వరుని పూజిస్తాము కదండి. సో ఈ విధంగా ఈ రెండు శ్లోకాల్లో చాలా అద్భుతమైనటువంటి శబ్దావళి ఉపయోగించారు. అంటే ఏం లేదు, డిఫరెంట్ డిఫరెంట్ వర్ణనలు చేశారు. ఆ వర్ణనలు మీరు చదవండి ఒకసారి, అర్థం అవ్వకపోతే మళ్ళీ రేపు దాని గురించి మనం చర్చించుకుందాం. సరేనా అండి?
సరేనండి, రేపు ఒకటి శ్లోకం చూద్దాం. ఒకటి శ్లోకం, ఈ రెండు శ్లోకాల మీనింగ్ చూసి ముందుకు వెళ్దాం. అయితే నిన్న చెప్పాల్సిన కొన్ని విషయాలు నేను ఈ అభ్యాసం అనే దాని గురించి కొంచెం బాగానే చెప్పాను మీకు. ఎందుకంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని, అభ్యాసం కూసు విద్య అని. ఎందుకంటే ప్రతిరోజు అనుక్షణం మనం అభ్యాసం చేస్తూ ఉండాలి. అప్పుడే అది ప్రాక్టీస్. అంటే ఏ విధంగా అయితే మనకి మనం మన టైమింగ్స్ ఉంటాయో, లైక్ 10 గంటలకు పడుకుని 4 గంటలకు లేయటం, 5 గంటలకు లేయటం, తర్వాత నిత్య కర్మల్ని కంప్లీట్ చేసేసి పూజా కార్యక్రమాలు చేసి, తర్వాత ఉదయం పూట అల్పాహారం తీసుకోవటము, ఆ తర్వాత మళ్ళీ స్వకర్మల్లో వ్యస్తం అవ్వటం అనేది ఏదైతే ఉంటుందో అవన్నీ రెగ్యులర్ బేసిస్ లో అవుతూనే ఉంటాయి. కొంచెం సమయం అటు ఇటు అవుతూ ఉంటుంది సమ్ టైమ్స్. అయితే వాటిని మనం ఏ విధంగా అయితే పరిపాలిస్తున్నామో అదే విధంగా ఇక్కడ కూడాను ఆ భగవంతుడి మీద పూర్తిగా మనకేమంటాము, అది మన కర్మలకి రావాలంటే మనం పూజ చేసేస్తాం, సమ్ టైమ్స్ హడావిడిగా చేస్తాం, సమ్ టైమ్స్ శ్రద్ధగా చేస్తాం, సమ్ టైమ్స్ చెయ్యాలి కాబట్టి చేస్తాం. ఇలా ఆ విధంగా అభ్యాసం చెయ్యాలి అని సాక్షాత్ భగవంతుడే ఇక్కడ మనకి ఒక ఉపదేశం ఇచ్చారండి. సో ఇంతటి గొప్పనైనటువంటి ఉపదేశం ఏ టీచర్ ఇస్తారు మనకి? సాక్షాత్ భగవంతుడు గారు ఇక్కడ క్లియర్ గా చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో దాన్ని మీరందరూ చదువుతున్నారు, అదే హర్షించమైనటువంటి విషయం. సో శ్లోకాలు చదవండి, మళ్ళీ నెక్స్ట్ ఫాలో అవ్వండి. రేపు కలుద్దామండి, సరేనా అండి?
నెక్స్ట్ లీలారాణి గారు జాయిన్ అయ్యారు. మూడో.
సరే అండి.